ఎవరైనా పెద్ద మనిషి వద్దకు వెళ్ళి మాకు న్యాయం తీర్చమని ఏదైనా ఎవరైనా సమస్య కలిగి ఉన్నప్పుడు, ఏదైనా తగాదా ఉన్నప్పుడు, సామాన్య జనులు వెళ్ళినప్పుడు సాధారణంగా మనం చూసే విషయం ఏంటిదనంటే, వినే విషయం ఏంటిదనంటే, వారు న్యాయం చేయరు. న్యాయం చేయకూడని వానికి న్యాయం చేసి, మరి అసలు న్యాయం పొందాల్సినటువంటి వానికి న్యాయం దొరకకుండా వానికి అన్యాయం చేసి వారిని బాధ పెడుతుంటారు. మరి ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అంటే, దాంట్లో స్వార్థం ఉన్నదన్నమాట. ఎందుకనంటే ఒక సంస్కృత శ్లోకము ఇలా ఉంది. అది ఏంటిదంటే, ధనం మూలం ఇదం జగత్ అని అంటే జగతి అంతా కూడా ధనం మూలంగానే నడుస్తుందట. అంటే ధనము వారిని నడిపిస్తుంది, కానీ వారిని నడిపించాల్సినటువంటిది నీతి న్యాయము అనేటువంటిది నడిపించాలి. కానీ వారిని నడిపించేది ధనం అన్నమాట. చూడండి, నాలుగు పంచాయతీలలో కనీసము ఒక మూడు పంచాయతీలు ఏకపక్షంగా అన్యాయంగా జరుగుతుంటాయి. అనుకోని రీత్యా, అనుకోని పరిణామంగా ఒక వింత జరిగినట్టు ఎవరికన్నా ఒకరికి న్యాయం చేస్తుండొచ్చు. కానీ వారు అన్యాయం చేయడానికి అలవాటు పడి ఉన్నారు ఈ యొక్క న్యాయ నిర్ణేతలు. సాధారణంగా మనం పల్లెటూర్లలో, గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో కూడా మనం చూస్తుంటుంటాము. అయితే కోర్టులకి వెళ్ళి కోర్టు యొక్క తీర్పులు కూడా కొన్నిసార్లు మరి అన్యాయమే మనము జరగంగా లేదా అన్యాయపు తీర్పు తీర్చంగా మనం వింటుంటుంటాము. కానీ కోర్టు తీర్పు సాధారణంగా చాలా మట్టుకైతే న్యాయమే చేస్తుంటుంది. ఎందుకనంటే ఇప్పటికి కూడా న్యాయం బ్రతికే ఉన్నదనడానికి అనేక రుజువులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక సంస్కృత సుభాషిత ఏమున్నదనంటే, అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. హైందవ సుభాషిత, అది సంస్కృత భాషలో ఉన్నటువంటి ఆ యొక్క మరి సంస్కృత శ్లోకము చెప్తున్న విషయం ఏంటిదనంటే, నువ్వు ఇతరులకు కీడును తలపెడితే అదే కీడును మరలా నువ్వు పొందుకుంటావు. లేదా నువ్వు ఇతరులకు మేలును తలపెడితే అదే మేలును తిరిగి నువ్వు పొందుకుంటావు అని చెప్పి అక్కడ మనం చూస్తుంటుంటాము. ఇదే మాట గలతీలకు రాసినటువంటి పత్రికలో కూడా 6వ అధ్యాయం 7వ వచనం ఏమున్నదంటే, నువ్వు ఏమి విత్తుదువో అదే పంట కోస్తావు. అంటే నువ్వు మక్కలు విత్తనాలు చల్లితే ఆ మక్క పంటని నువ్వు కోస్తావు. నువ్వు ఏ ఫలవృక్షము నాటితే అదే ఫలాన్ని నువ్వు కోస్తావు. అలాగే ఈ న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఉంటారో, పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, వాళ్ళు చేసేటువంటి ఏదైనా మంచి అయితే మరలా వారికి మంచి చేరుతుంది, చెడు అయితే మరలా వారికి చెడు చేరుతుంది. ఎందుకనంటే నేటి దినాల్లో ప్రజలు పిచ్చోళ్ళు కాదు, బహుశా వాళ్ళు చూస్తుండి ఉండొచ్చు, కానీ ఏదో ఒక సమయంలో వీళ్ళు వారికి దొరికిపోతారన్నమాట. ఒకసారి ఏం జరుగుతుందంటే, ఒక నక్క కొంగను భోజనానికి రమ్మన్నదట. ఈ కొంగ ఆ భోజనానికి వెళ్ళినప్పుడు ఆ కొంగకు ఈ యొక్క నక్క చేసినటువంటి పని ఏంటిదని అంటే, పెద్ద పళ్ళెంలో మరి ఒక కిచిడి లాంటి సాంబార్ లాంటి భోజనాన్ని ఏర్పాటు చేసి తినమని చెప్పిందట. అప్పుడు ఈ యొక్క కొంగ తన ముక్కు పొడవు అటుగా ఉంటుంది కాబట్టి అది సరిగా తినలేని పరిస్థితి ఎదురైంది, తినలేదు కూడా. సో నాకు ఈ యొక్క నక్క బాగా అన్యాయం చేసిందని చెప్పి తన మనసులో పెట్టుకొని ఈ యొక్క కొంగ కూడా మరోసారి ఈ యొక్క నక్కను భోజనానికి రమ్మని పిలిచింది. అప్పుడు ఈ నక్క కూడా వెళ్ళిందన్నమాట. అప్పుడు ఈ యొక్క నక్కకు ఈ యొక్క కొంగ ఎలాంటి మరి మర్యాద చేసిందనంటే, అదొక పొడవాటి కూజలో ఆ కూజ యొక్క ద్వారము లేకపోతే ఆ యొక్క కూజ యొక్క తల భాగం ఉంటుంది కదా, అందులో ఏది ఆ ద్వారము చాలా ఇరుకుగా ఉన్నదన్నమాట, సన్నగా ఉన్నదన్నమాట. అయితే ఈ నక్క అందులో తన యొక్క తలను దూల్చి తినలేని పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడు ఈ యొక్క నక్క కూడా ఆ ఆకలికి అలమటించి తిరిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసము ఈ యొక్క కథలో ఉన్నటువంటి నీతి ఏంటిదంటే, నీవు ఇతరులకు అమర్యాదగా నడిస్తే, అన్యాయం చేస్తే ఇతరులు కూడా నీకు అలాంటి అన్యాయమే చేస్తారు. సాధారణంగా ఒక సంస్కృత శ్లోకము చాలా ప్రచలితంగా ఉండి ఉన్నటువంటి విషయం ఏంటిదనంటే, ధనం మూలం ఇదం జగత్, అంటే ధనం వల్లనే ప్రపంచం నడుస్తుందన్న మాట. మరి నిజంగా ఈ లోకంలో స్వార్థపూరితంగా చాలా సంస్థలు, అంతేకాకుండా మరి సంఘాలు తేలి ఉన్నాయి. కాబట్టి అలాంటి ధనమే పరమావధిగా భావించొద్దు. బైబిల్ గ్రంథంలో ఇంకొక చోట తిమోతిలు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో అక్కడ ఒక మాట రాయబడ్డది. తిమోతికి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని చెప్పి రాయబడ్డది. అలాగే ఈ యొక్క ధనమును నమ్ముకున్నవాడు శాపగ్రస్తుడు అని చెప్పి కూడా రాయబడ్డది. అంటే శాపగ్రస్తుడు అంటే వాడు నశించిపోతాడు చివరికి వస్తే, వాని ప్రభావం అంతా కూడా దినదినము తగ్గిపోతుంది, పడిపోతుంది. కాబట్టి ధనము మనకు ముఖ్యం కాదు. అనుబంధాలు, స్నేహాలు, ప్రేమలు, ఆప్యాయతలు కూడా అవసరమే. ఎందుకనంటే ప్రజలు నిన్ను ఆదరించాలనంటే ప్రజలకు ఒప్పుతమైన మెప్పుతమైనటువంటి పనులు నువ్వు చేస్తూ ప్రజలకు నువ్వు అండదండగా ఉండాలి. అయితే ఇంకొక విషయం ఏంటిదనంటే, నువ్వు తీర్చేటువంటి తీర్పు అన్యాయపు తీర్పు తీర్చి నువ్వు 10 మంది యొక్క మన్ననలు పొందాలని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ ఒకనాడు నీకు 10 మందే ఉన్నారు ఇప్పుడు, కానీ ఎదుటి వానికి 100 మంది తయారవుతారు. అప్పుడు నువ్వు అలాంటి తీర్పు కోసము నువ్వు వాని దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఈ 100 మంది ఉన్నోడు ఏం చేస్తాడనంటే నీకు అలాంటి అన్యాయపు తీర్పే తీరుస్తాడు. కాబట్టి నువ్వు చేసిందే నీకు తిరిగినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏమైనట్టు, నువ్వు స్వార్థం వలన మరి అన్యాయాన్ని పెంచి పోషించినావు కాబట్టి నువ్వు శాపగ్రస్తుడు అయినట్టు. అంటే నువ్వు చేసిందే నీకు తిరిగిందన్నమాట. నువ్వు తవ్విన గోతే నీకు మరలా అందులో పడిపోవడానికి కారణమైంది. అందుకొరకు పెద్ద మనుషులు దాదాపుగా చేసేటువంటి పని ఏంటిదంటే, ఒక కోతి అట ఆ రెండు పిల్లలకు ఒక రొట్టె దొరికితే ఆ రెండు పిల్లలు, అరే మనం పంచుకుంటే బాగుంటుంది కానీ మనం ఎట్లా పంచుకుందాం, ఒకవేళ నువ్వే నాకు అన్యాయం చేయొచ్చు, నేనే నీకు అన్యాయం చేయొచ్చు అని చెప్పి వాటి మధ్య ఐక్యత లేక, సైక్యత లేక, సఖ్యత లేక ఇవి అనుకుంటున్న లోపలనే ఒక కోతి చూసి, అరే భయ్ నేను మంచోని కదా, మీకు నేను న్యాయం చేస్తా, ఆ రొట్టె ఎందుకు నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకొని సగభాగాలు పంచి పెడతా అని చెప్పి నమ్మించి ఏం చేసింది అని అంటే, ఒక భాగం చిన్నగా ఒక భాగం పెద్దగా విరిచి ఇవ్వబోయింది. ఈ చిన్న భాగము తీసుకుంటున్నటువంటి పిల్లి ఏమన్నదరే, మిగతా భాగం వానికి ఇస్తున్నావు, అది మరి పెద్దగా ఉన్నది కాబట్టి దీనంతా దాన్ని సమానం చేయని చెప్పి కోరుకున్నప్పుడు ఈ యొక్క దురుద్దేశ పరురాలైనటువంటి కోత ఏం చేసిందని అంటే, ఆ పెద్దదిగా ఉన్నటువంటి దీనంతా చించుతానని చెప్పి దీనికంటే ఇప్పుడు ఉన్నదానికంటే మరీ చిన్నగా చించి చివరికి వస్తే అది మరీ చిన్నగా చేసింది. అప్పుడు చిన్నగా చేయబడినటువంటి ఆ యొక్క ముక్కను తీసుకొని అయినటువంటి ఆ యొక్క పిల్లి అది కూడా ఏమన్నదని అంటే, అయ్యా ఇది నాకు చిన్నగా ఉన్నది కాబట్టి నువ్వు దానంతా సమానం చేసి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క చిన్నగా చేసినప్పుడల్లా కాస్తంత ఇది నోట్లు వేసుకొని తినేదన్నమాట. కాబట్టి ఇట్లా రొట్టె పూర్తిగా అయిపోయేదాకా అలాంటి పని చేసింది కోతి. చివరికత్తే ఏం జరిగింది, ఏం మిగిలింది అని అంటే, అనైక్యత వల్ల లేకపోతే ఏదైనా ఒక గ్రూప్, ఒక ఇంటి ప్రజలే కావచ్చు, తగాదా పడేటువంటి వ్యక్తులే కావచ్చు, వారు ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకొని మూలంగా, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేని మూలంగా ఏమైపోతుందనంటే, వారు గొడవ పడినప్పుడు మధ్యలోనికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి వీణ్ణి వాణ్ణి మోసం చేస్తాడన్నమాట. ఇప్పుడు నేటి దినాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎలా తయారయ్యారంటే, ఎవరైనా ఎక్కడైనా తగాదా పడేస్తే వారికి అన్యాయం చేసేలో చాలా నేర్పరులుగా ఉంటారన్నమాట. కాబట్టి కోతి మధ్యలోకి వచ్చినటువంటి కోతి బతికినట్టు ఈ వ్యక్తులు ఆ యొక్క న్యాయం తీర్స్తామని చెప్పేటువంటి వ్యక్తులను పోషించేటువంటి స్థితికి వచ్చేస్తారు. కాబట్టి కొన్నిసార్లు మన యొక్క తెలివి తక్కువ పనులను బట్టి కూడా అలాంటి వారికి మనం అవకాశం ఇస్తాం. అసలు అన్యాయం జరగకుండా ప్రజలు చైతన్యవంతులు కావాలి, తెలివి పరులై ప్రశ్నించాలి. అన్యాయం జరుగుతుండగా చూస్తూ ఊరుకోవద్దు, దాన్ని అడ్డుకోవాలి. ఖచ్చితంగా అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు సద్విమర్శ చేసినప్పుడు ప్రజలు అక్కడ కొందరు గుర్తించగలుగుతారు. ఇప్పుడు కాకుండా కొన్నాళ్ళ వరకైనా ఈ అన్యాయానికి అడ్డుకట్ట వేసి న్యాయం జరగడానికి మీరందరూ సాకారులు అవుతారన్నమాట, నా న్యాయానికి, ధర్మానికి. కాబట్టి చాలామంది కనుల ముందు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించలేనటువంటి వ్యక్తులుగా ఉండిపోతున్నారు, చూస్తూ గుడ్డివారుగా ఉంటున్నారు, వింటూ కూడా చెవిటివారుగా ఉంటున్నారు.
చదువున్న చదువు లేనటువంటి పామరులాగా ఉండిపోతుంటున్నారు. కాబట్టి అన్యాయం జరగడానికి ఎక్కువ ఆస్కారం ఎక్కడ ఉంటుందనంటే, అది న్యాయం కోరుకునేటువంటి వారి దగ్గరనే అన్యాయం జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకనంటే నువ్వు దొంగల్ని నమ్మి వారి మధ్యకి వెళ్తున్నప్పుడు ఆ దొంగలు ఎప్పుడైనా నిన్ను దోసుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప నిన్ను ఏమాత్రం పైకి లాబట్టాలని, నిన్ను లేబట్టాలని చెప్పి కోరుకోరు. అందుకొరకు న్యాయము అనేటువంటిది, ధర్మము అనేటువంటిది, సత్యము అనేటువంటిది, ఒక మర్యాద అనేటువంటిది నువ్వు నెలకొల్పాలనంటే అవసరం పడితే కొన్నిసార్లు ఇట్లాంటి వారిని నువ్వు ఖండించాలి, గద్దించాలి. ఇట్లాంటి వారికి వ్యతిరేకంగా నువ్వు పోరాటం చేయాలి. కొన్ని సందర్భాలలో నిన్ను వారు టార్గెట్ చేయొచ్చు, కానీ వారు చేస్తున్నది అన్యాయం చెప్పి ప్రజలు గుర్తించినప్పుడు ఈ ప్రజలు కూడా నీ వైపు వచ్చి నీకు మద్దతు పలకొచ్చు. కాబట్టి అప్పుడు ఏమైపోతుందనంటే అన్యాయం చేసినటువంటి వాడు బలహీనుడైపోతాడు, వాని వర్గం బలహీనమైపోతుంది. నీవు న్యాయము ధర్మము కావాలనేటువంటి నీకు నీ వర్గము పెద్దదవుతుంది, బలంగా తయారవుతుంది. అప్పుడు ఒక ఫోర్స్ఫుల్గా, ఒక మంచి ఫోర్స్ తోటి ఈ దుష్ట శక్తిని నువ్వు నివారించగలుగుతావు. అన్యాయ రూపంలో, అక్రమ రూపంలో ఉన్నటువంటి దుష్ట శక్తిని నువ్వు ఓడించగలుగుతావు. కాబట్టి మరి న్యాయము ధర్మము కోరుకునేటువంటి వాడు కేవలం ధనం మాత్రమే చూసుకోవద్దు. ఎందుకంటే ధనము మానవుని యొక్క అవసరాలు మాత్రమే తీర్చేది తప్ప, ధనము అత్యధికంగా కూడగట్టుకున్నటువంటి వాడు అదే అన్నం తినాలి. మామూలుగా ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకొని బ్రతికేటువంటి వాడు కూడా అదే అన్నం తింటాడు. వాడేమో బంగారం తినడు, వీడేమో మట్టి బుక్కడు. కానీ కావాల్సింది ఏంటంటే ఒక మృగానికి మానవునికి ఉండే తేడా అక్కడ కనపడాలి. జంతువుకు మానవునికి ఉండే తేడా. మానవుడు ఏంటిదనంటే మానవ జన్మ ఈ ఇతరమైన జంతువుల కంటే భిన్నమైనది, అది దైవికమైనటువంటిది. కాబట్టి ఈ మానవుడు జంతువు కావద్దు, కానీ జంతు లక్షణాలు ఉన్నటువంటి ఈ మానవుడు నిజమైన మానవుడై మానవత్వం కలిగి బ్రతకాలి. అప్పుడు బ్రతికితే ఏమైపోతుందని అంటే సంఘము, సమాజము, లోకములో ఉన్న ప్రతి వారు కూడా శాంతియుతమైన వాతావరణంలో బ్రతకగలుగుతారు. ఒకరినొకరి పట్ల నమ్మకము, ప్రేమ ఆప్యాయతలు విరజిల్లుతాయి, వికసిస్తాయి. కాబట్టి ఎన్నటికి కూడా అన్యాయాన్ని, అక్రమాన్ని సహించొద్దు. దేవుడి మాటలు దీవించును గాక.